Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు జరిగినటువంటి టెట్ పరీక్షల్లో మధ్యాహ్నం జరిగినటువంటి పరీక్షలో వచ్చినటువంటి క్వశ్చన్స్ ఎక్కడెక్కడి నుంచి అడిగిండ్రు అనే విషయాన్ని అయితే నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయనేవి, ఏ రకంగా వచ్చినాయి అనేది మన మిత్రులు మనతో షేర్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ను నేను అందరితో షేర్ చేయాలనుకుంటున్నా. ఖచ్చితంగా మీరైతే వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈరోజు వచ్చిన ఎగ్జామ్లో వచ్చినటువంటి ప్రశ్నలు ఏ విధంగా ఉన్నాయనేది మీకు ఒక అవగాహన ఉంటే రేపు జరగబోయే ఎగ్జామ్కు మీరు ఏ విధంగా అటెండ్ కావాలనేది ఖచ్చితంగా తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఈ విషయంపై మీరు ఏకీభవిస్తే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత ఇందులో క్వశ్చన్స్ ఏమైనా కవర్ కాకపోతే ఖచ్చితంగా మీ దగ్గర ఉన్నటువంటి ఈరోజు ఎగ్జామ్ రాసిన వాళ్ళు మీ దగ్గర ఉన్న క్వశ్చన్స్ను కమెంట్ రూపంలో పెట్టండి, అవి కూడా వీడియో రూపంలో చేసి అప్లోడ్ చేస్తాం. ఇక్కడ చూడండి, సైకాలజీలో అడిగినటువంటి క్వశ్చన్ కోల్బర్గ్ నైతిక వికాసానికి సంబంధించి ఆ సిద్ధాంతానికి సంబంధించిన ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగిందంట. ఇది మూడు స్థాయిలో ఆరు దశలుగా విభజించడం జరిగింది. మొదటి స్థాయిలో మళ్ళీ నాలుగు దశలు సపరేట్ సపరేట్గా ఉన్నాయి. ఇదంతా కూడా కోల్బర్గ్ నైతిక వికాసానికి సంబంధించి ఏ రకమైన క్వశ్చన్ వచ్చినా కూడా రేపు ఒకవేళ క్వశ్చన్ అది రిపీట్ అయితే ఖచ్చితంగా మీకు అది కంపల్సరీ అవసరం కాబట్టి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. తెలుగుకు సంబంధించి విధి, దీనికి సంబంధించి నానార్థాలు అడిగిరంట. విధి అనే పదానికి సందర్భానుసారం వచ్చే ముఖ్యమైన అర్థాలు ఏంటివి అనేది చూస్తే భాగ్యం, దైవ నిర్ణయం, మన జీవితం ఎలా జరగాలో నిర్ణయించే శక్తి, విధి ఎవరిని వదలదు అనేది మనకు ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు. తర్వాత కర్తవ్యం, బాధ్యత, ఈ విధికి నానార్థాలు ఇవన్నీ. చేయవలసిన పని, దేశ సేవ చేయడం మన విధి అనేది ఆ విధంగా వాడచ్చు విధి అనేదాన్ని. నియమం, చట్టం, అనుసరించవలసిన ఆజ్ఞ లేకపోతే నియమం, విధిని అతిక్రమించకూడదు. పద్ధతి, విధానం, ఏదైనా చేయి తీరును సూచించేది, ఈ విధి సరైంది కాదు. బ్రహ్మ సృష్టికర్త, ఇది కూడా విధికి నానార్థం కిందనే. పురాణార్థంలో బ్రహ్మను కూడా విధి అంటారు, విధి సృష్టించిన లోకం. ఈ విధంగా విధికి సంబంధించి నానార్థాలు. చేకానుప్రాస అలంకారానికి సంబంధించిన ఒక క్వశ్చన్ అడిగిరంట. పాదాల చివర ఒకే శబ్దం రావడం వల్ల కలిగే అలంకారాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. దానికి సంబంధించింది కూడా ఒకసారి అయితే చూసుకోండి. ఇంకో ప్రశ్న, ప్రియటోపం ఏ సమాసం అని అడిగిరంట. కర్మధారయ సమాసం. ఇక్కడ ప్రియ అంటే మధురమైన లేకపోతే ఇష్టమైన, టోపం అంటే కోపం, అలక, ప్రియమైన టోపం అంటే ప్రేమతో కూడిన అలక అని ఈ అర్థం కిందకి కూడా వస్తుంది. ఇక్కడ విశేషణం, విశేషం, విశేషణమేమో ప్రియ, విశేషమేమో టోపం, ఒకే అర్థం కలిసి ఉంటుంది. మరో ప్రశ్న చూడండి, తుమ్మకర్రలు ఇది ఏ సమాసం అని అడిగిరంట. తుమ్మకర్రలు అంటే తుమ్మ చెట్టు కర్రలు, అంటే దీనికి సంబంధించి ఏమైనా అర్థంకు సంబంధించి వివరణ తెలుసుకోవాలనుకుంటే ఇది ఏ సమాసం కిందకి వస్తుందంటే షష్ఠీ తత్పురుష సమాసం. అది ఎట్లయితే అంటే తుమ్మ యొక్క కర్రలు, ఇక్కడ యో అనే యొక్క అనేది ఏంది షష్ఠీ విభక్తికి సంబంధించిన ఆ ప్రత్యయాలు కాబట్టి ఇక్కడ తుమ్మ కర్రలు అంటే షష్ఠీ తత్పురుష సమాసం. దాన్ని విడదీసి రాస్తే తుమ్మ ప్లస్ కర్రలు ఆ విధంగా రాయొచ్చు. ఇక్కడ మీరు గమనిస్తే సంధిని విడదీయడం ఏ విధంగా కూడా ఆ విషయాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం.
మరో ప్రశ్న చూడండి, అగ్గిబూటకం అనేది సమాస ఏది సామెతనా జాతీయమా అని అడిగిరంట. అగ్గిబూటకం అనేది జాతీయం. నిప్పులో పడితే కాలు కాలుతుంది, ఇది ఏ అలంకారం అని అడిగినంట. దృష్టాంత అలంకారం అని మనకు తెలిసినటువంటి సమాచారం. ఇంకా మీకు తెలిసిన క్వశ్చన్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఉన్నాయి, వెయిట్ చేయండి. గూడూరు సీతారాం జన్మించిన గ్రామం ఏదైనా అడిగిరు. ఇక్కడ హనుమాజిపేట గ్రామంలో గూడూరు సీతారాం జన్మించిండు. ఇక్కడ చూడండి మరో ప్రశ్న, చిందు భాగవతంలో ప్రసిద్ధి చెందిన వాళ్ళు ఎవరంటే వేములవాడ మల్లన్న. చిందు భాగవతం తెలంగాణకు చెందిన ప్రాచీన జానపద నాట్యం. ఇది ప్రధానంగా వేములవాడ మల్లన్న కథలు, శైవభక్తి గాథలు ఆధారంగా ప్రదర్శించబడుతుంది. అందుకే చిందు భాగవతానికి వేములవాడ మల్లన్నతో ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇక్కడ చిందు భాగవతంలో ఏ ప్రసిద్ధి అంటే వేములవాడ మల్లన్న అనేది మెయిన్. రామప్ప రభస రచించింది వట్టికోట ఆళ్వార్ స్వామి. ఇంకో ప్రశ్న ఏమడిగిరంటే మేనత్త మేనయత్త, ఇందులో ఏది సరైన పదం అని అడిగిరంట. ఇక్కడ మేనత్త అంటేనేమో తల్లి సోదరి, మేనయత్త అంటే దీనికి ఆ మీనింగే లేదు. సో మేనత్త అనేది సరైన సమాధానం. తెలుగుకు సంబంధించిన ఇంకో ప్రశ్న, తేటగీతి పద్యంలో ఎన్ని ఇంద్రగణాలు ఎన్ని సూర్యగణాలు అనే క్వశ్చన్ అడిగిరు. ఇక్కడ రెండు ఇంద్రగణాలు ఉంటాయి, రెండు సూర్యగణాలు ఉంటాయి. ఇక తేటగీతి పద్యం ఇక్కడ ప్రతి పాదంలో నాలుగు గణాలు ఉంటాయి, రెండు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు ఉంటాయి. ఇంకో ప్రశ్న చూడండి, ఉడుపులు, దీనికి సంబంధించి పర్యాయ పదాలు అడిగారు. ఉడుపులు అంటే దుస్తులు అని అర్థం. ఇక్కడ పర్యాయ పదాలు చూస్తే దుస్తులు, వస్త్రాలు, బట్టలు, చీరలు, వేషభూషణలు వేషభూషణాలు ఇవన్నీ కూడా పర్యాయ పదాలు. ఇంకో ప్రశ్న చూడండి, బంధువులు అంటే అర్థమైందని అడిగారు. రక్త సంబంధం లేదా వివాహ సంబంధం ఉన్న వాళ్ళను బంధువులు అంటారు. ఇక్కడ తల్లి, తండ్రి, అక్క, అన్న, తమ్ముడు, చెల్లి, మామ, అత్త, బావ, మరదలు, తాత, నానమ్మ, అమ్మమ్మ మొదలైన వారు వీళ్ళందరినీ కూడా బంధువులు అంటాం. దీనికి సంబంధించి బంధువులకు సంబంధించిన పర్యాయ పదం ఇట్లా అడిగితే సగోత్రులు, సన్నిహితులు, బంధువర్గం, ఈ విధంగా అయితే పర్యాయ పదాలు చెప్పొచ్చు. అర్థానికి సంబంధించింది కొట్నం అంటే అర్థం ఏందని అడిగారు. లంచం అంటే లంచం, కొట్నం అంటే లంచం లేకపోతే అక్రమంగా ఇచ్చే డబ్బు. ఏదైనా పని చేయించుకోవడానికి లేదా అనుకూలంగా తీర్పు రావడానికి చట్టవిరుద్ధంగా ఇచ్చే డబ్బును కొట్నం అంటారు. ఆఫీసులో పని త్వరగా కావాలంటే కొట్నం అడిగారు, కొట్నం తీసుకోవడం నేరం, ఈ విధంగా మనం చెప్పొచ్చు. ఈ కొట్నం అనే పదానికి పర్యాయ పదాలు చూస్తే అడగలేదు క్వశ్చన్, అర్థం మాత్రమే అడిగారు. కాకపోతే దానికి కొంత ఎక్స్ట్రా చూడండి, లంచం, అక్రమధనం, దుర్వినియోగ డబ్బు, ఈ విధంగా పర్యాయ పదాలు ఉంటాయి. ఇంకో ప్రశ్న చూడండి, నవ్వుల నావా ఇది ఏ సమాసం? షష్ఠీ తత్పురుష సమాసం. నవ్వుల యొక్క నావ, నవ్వుల యొక్క పడవ అని చెప్పొచ్చు. సో షష్ఠీ తత్పురుష సమాసానికి సంబంధించింది.
దీన్ని విడదీసి రాస్తే నవ్వుల ప్లస్ నావా అని వస్తుంది, నవ్వుల నావా. మ్యాథ్స్కు సంబంధించిన క్వశ్చన్, సింపుల్ ఇంట్రెస్ట్కి సంబంధించిన ఒక క్వశ్చన్ వచ్చింది. పన్నెండు సంవత్సరాలలో ఇచ్చినటువంటి మొత్తం అంటే ఏదైతే ప్రిన్సిపల్ అమౌంట్ ఉంటుందో అది నాలుగు రెట్లు అయితే, పన్నెండు సంవత్సరాలలో నాలుగు రెట్లు అయితే ఎంత పర్సంటేజ్ అవుతుంది అనేది అడిగారు క్వశ్చన్. ఇరవై ఐదు శాతం ఒక సంవత్సరానికి అని చెప్పొచ్చు. మరో ప్రశ్న చూడండి, జీవనము, దీనికి నానార్థాలు ఏంటివి? జీవనం అంటే ప్రాణధారణ, ఉపాధి లేకపోతే జీవనోపాధి, జీవించే విధానం, జీవన శైలి అంటాం, చైతన్యం, సజీవత్వం, కాల వ్యవధి, ఆయుష్, ఇవన్నీ కూడా జీవనానికి సంబంధించిన నానార్థాలు. మరో ప్రశ్న, లోకరామేశ్వర శతకం ఎవరు రాసిరు? అన్నమయ్య రాసినటువంటిది లోకరామేశ్వర శతకం. తేటగీతి ఛందస్సులో ఉండే గణాలు ఏమైనా అడిగారు? తాగణం, జాగణం, భగణం, సగణం. ఈ విధంగా ఆ తేటగీతికి సంబంధించిన గణాలు అయితే ఉంటాయి. మృత్యువు అనే పదానికి వికృతి రూపం ఏదైనా అడిగారు. వికృతి రూపం చావు అని అర్థం. మృత్యువు సంస్కృత తత్సమ పదం, దానికి తెలుగు రూపమైన పదం చావు. మరో ప్రశ్న, మంటలో కాలు కాలుతుంది ఈ వాక్యంలో ఉన్నటువంటి అలంకారం ఏందని అడిగారు. స్వభావోక్తి అలంకారం. సహజంగా జరిగే విషయాన్ని అలంకారం లేకుండా నేరుగా చెప్పడం జరిగింది, అందువల్ల ఇది స్వభావోక్తి అలంకారం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోలో కవర్ కాని క్వశ్చన్స్ ఏ ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు ఒకవేళ ఎగ్జామ్ ఈరోజు అటెండ్ అయ్యింటే ఖచ్చితంగా కింద కామెంట్ రూపంలో ఆ క్వశ్చన్ని మెన్షన్ చేయండి. ఖచ్చితంగా దానికి సంబంధించిన వివరణతో కూడిన ఒక వీడియో చేస్తా. పది కామెంట్స్ ఇట్లా వస్తే, పది క్వశ్చన్స్ కొత్త క్వశ్చన్స్ ఇట్లా కింద కామెంట్లో వస్తే పక్క ఒక వీడియో రూపంలో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా రేపు జరగబోయే టెట్ ఎగ్జామ్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ను కూడా మళ్ళీ రిపీట్ చేసి మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you very much.